ఆ?
సాత్విక.
సాత్విక. ఏ ఊరు మీది?
కాకినాడ.
కాకినాడ. మరి తాటిపాక ఎలా వచ్చావు?
ఒకరిని తీసుకొస్తే.
అన్న తీసుకొచ్చాడా? ఎవరన్నా నీకు తెలుసా?
తెలీదు.
తెలీదా? కాకినాడలో ఎక్కడ మీది?
కాకినాడలోని ఆంజనేయుల గుడి ఉంటుంది, అక్కడ.
ఏం గుడి?
ఆంజనేయుల గుడి.
ఆంజనేయ స్వామి గుడా? ఎక్కడ, ఏ ఊరు మీది కాకినాడలో?
కాకినాడలో ఆంజనేయ
గుడి అక్కడ ఊరు ఏమున్నది? తూర్పు ఏ అన్నావు కదా ఇందాకేంటి?
తూర్పు పక్క.
తూర్పా? మీకు బీచ్ అన్న దగ్గరేనా?
దూరం.
భానుగుడి సెంటర్ తెలుసా మీకు?
నేనటే వెళ్ళ.
అటు సైడ్ కదా మీది. బస్ స్టాండ్ దగ్గర పోనీ రైల్వే స్టేషన్ కానీ.
ఎక్కడికి?
ఉహుం. నువ్వు ఇక్కడికి ఎవరో తీసుకొచ్చి దింపేసి వెళ్ళిపోయారు. అబ్బాయి ఎవరో నీకు తెలీదా?
తెలియదు.
మీ డాడీ పేరేంటి?
సత్యబాబు.
ఇంటి పేరు?
బొడ్డంకు.
ఆ?
బొడ్డంకు.
బొడ్డా. మీ మమ్మీ పేరు?
ఆశ అంకుల్.
ఆశ. నువ్వు ఒక్కదాని ఇంట్లో, నీకు తమ్ముడు కానీ అన్నయ్య కానీ.